టీచర్లే వాళ్ళు తోచినంత పది మంది ఐదు మంది ఉన్నారు, మనిషి ఐదు వందలు ఆరు వందలు వేసుకొని స్కూల్ పిల్లలకి ఎలా తీసుకురావాలి అనే ఒక ఉద్దేశంతో మాస్టర్లు అలా నడిపిస్తున్నారు.
మా బాబు ఎంసీఏ చేస్తున్నాడు.
అబ్బా
ఇప్పుడు వరకు మనకు ఒక్క రిమార్క్ రాలేదు. మేము మొత్తం గవర్నమెంట్ స్కూల్లో చదివించుకెళ్ళాం.
సూపర్. అసలు ఇంకే అంటే ఎంత తెలివిగా ప్రదర్శించాలో మనకి ఇలాంటి వ్యక్తులను చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టేసి
మేము కూడా చదివాం.
అలాగే బట్టి పట్టే వ్యవహారం ఇక్కడ ఉండదు, కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఉంటుంది. అలాగే నిజ జీవితానికి ఇక్కడ నేర్చుకున్నటువంటివి అప్లై చేసేటట్లుగా ఉంటుంది.
నా తాలూకు కోరిక ఏంటంటే ఎవరైనా మాట్లాడగలిగే వ్యక్తులు, మీ పేరు జయరాం గారు మా సీనియర్ అనమాట. ఇక్కడే కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి అలుమ్ని విద్యార్థి. ఆ విద్యార్థిని కొన్ని కొన్ని ముక్కలు మాట్లాడవలసిందిగా మరి మరి కోరుతున్నాం.
ఓకే సంతోష్ గారు, ఈరోజు మా ఊరు వద్దకు వచ్చి మీ యొక్క స్కూల్ కోసం, మన యొక్క గవర్నమెంట్ స్కూల్ యొక్క ప్రాధాన్యత కోసం చెప్పినందుకు ధన్యవాదములు.
Thank you.
నేను కూడా ఆ స్కూలే చదివాను. మా సిస్టర్ స్కూల్ అసిస్టెంట్ ఇచ్చాపురంలో చేస్తున్నారు.
Okay.
మా అన్నయ్య ఎంఎస్ బిఈడి, ఆయన బయాలజీ. అయితే గవర్నమెంట్ స్కూల్ యొక్క ఇంపార్టెంట్ ఏంటంటే చాలామందికి తెలియదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఎలా ఉండేదంటే, పిల్లలు ఎక్కడో కాన్వెంట్లో చదివితే బాగా చదువుతారు, వాళ్ళు చెప్తారు అనే ఒక భావన ప్రతి ఒక్కరి మనసులో ఉంది. అది కామన్, అందరికీ తెలిసిన విషయమే జనరల్గా. కానీ ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్ పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరండి. ఇప్పుడు క్వాలిఫైడ్ టీచర్స్ వస్తున్నారు. టీచర్ పోస్ట్ కొట్టాలంటే ఒక గగనంగా మారిపోయింది. ఎందుకంటే ఆ సంగతి నాకు తెలుసు విషయం, చాలా కష్టతరం. అలాంటిది కొట్టి వాళ్ళు వచ్చి అంత కష్టపడతానంటే మ్యాక్సిమం ఎవరో వన్ ఆర్ టూ పర్సెంట్ చెప్పకపోతే వాళ్ళని మనం క్యాలిక్యులేట్ చేయకూడదు. ఈ చెప్పిన వాళ్ళని మనం దృష్టిలో పెట్టుకొని మనం మెసులుకోవాలి. అది రెండోది ఈయన చెప్పాడు ఇప్పుడు ఇందాక ఏంటంటే ఎగ్జాంపుల్ మీకు అర్థమైందో లేదో, సైన్స్ డే నాడు ఆ రిజల్ట్ డిస్ట్రిక్ట్ వైజ్ వరకు వెళ్ళిందంటే అదే ఎగ్జాంపుల్ మన కొత్తపల్లి స్కూల్కి. అక్కడ వరకు వెళ్ళింది అర్థం ఏంటి, ఓన్లీ చదువే కాదు, వాళ్ళకి కల్చరల్ యాక్టివిటీసు, తర్వాత స్పోర్ట్స్ మీద అవగాహన, మిగతా out of knowledge, competitive side అన్ని రకాలుగా వాళ్ళు సో ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలుగుతున్నారు. కాబట్టి వీళ్ళ స్థాయికి వెళ్ళి ఎంతవరకు నేను ఆ విషయం, ఈ రెండు విషయాలు నాకు తెలియదు. ఇందా ప్రపంచ సదస్సు వరకు వెళ్ళిన అదేంటది, తెలుగు సదస్సు గురించా, నాటిక, అదే కల్చరల్ యాక్టివిటీ అంట అంటారు.
నాటిక నాటిక ప్రదర్శన
అంటే ఒక్క ఎడ్యుకేషనే కాదు, ఆటలు పాటలు అన్నీ అన్ని రకాలు. అంటే వాడిలో ఏటి ప్రతిభ ఉందని వీళ్ళు బతికి వీళ్ళు వెతికి తీస్తున్నారు, తీసి దాంట్లో వాడిని ఎడ్యుకేట్ చేయగలుగుతారు. కాబట్టి మనం చదువుతో పాటు అన్నీ నేర్పుతున్నారు. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఒక అభినందన తగిన విషయం ఏంటంటే, చాలామంది నేను చూసిన చాలామంది విన్నాను, ప్రైవేట్ స్కూల్ కోసం వచ్చి చెప్తున్నారు మా దగ్గరికి రండి, వాళ్ళేటి లక్షలు వీళ్ళు తల్లిదండ్రులకు ఎలా ఉంది, ఒక డెబ్బై వేలు నేను ఇచ్చి మా స్కూల్లో చదివిస్తాను, నేను ఎక్కువ చదువు, ఇంకోటి ఏడు చెప్పుకుంటాడు ఒక లక్ష రూపాయలు ఇస్తాను. ఈ నారాయణ సీతని ఎలా ఉంటాయంటే లక్ష రూపాయలు వీళ్ళు డొనేషన్ ఇచ్చి చదివిస్తున్నారు. మీరు ఏనంటే కావాలి రుద్దుతూ రుద్దుతూ చదివిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రోగ్రెస్ రిపోర్ట్ కోసం తల్లిదండ్రులు ఇబ్బంది పడతారని మార్క్స్ చేసి పంపిస్తున్నారు. వీళ్ళు చూస్తున్నారు తల్లిదండ్రులు, ఇదే చూసుకుంటున్నారు. ఇదే ఇదే విధంగా ఒక రివ్యూ ఈవెన్ ఒక కలెక్టరు రీసెంట్గా విన్నాను, తన మిస్సెస్ ప్రెగ్నెన్సీని గవర్నమెంట్ హాస్పిటల్ చేయించారు. ఇంకొకడు ఇంకొక ఆయన మా ఎస్సీలో మా బావగారు అవుతారు. అతను టూ థౌజండ్ ట్వెల్వ్ డిఎస్సి జిల్లా టాపరు. వాళ్ళ కూతురికి ఆయన స్కూల్కే తీసుకెళ్ళి చదివించుకుంటాడు. ఇది అంటే తెలిసిన వాళ్ళు. తర్వాత దీంట్లో ఏంటంటే టెన్త్ అయిన తర్వాత మంచి ఎక్కువ మార్క్స్ అయితే త్రిబుల్ IT అన్నట్టు ఉంటుంది. అది చాలామంది తెలియ తెలిసి ఉండొచ్చు. అందులోకి వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం మన లైఫ్ సెటిల్మెంట్ వేరే విధంగా ఉంటుంది అనమాట. త్రిబుల్ IT అది ఇండియా లెవెల్లో ఉంటాయి కాలేజెస్. ఇందులో చదివిన వాళ్ళకి ఆ ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఎయిత్ క్లాస్లో ఒక ఎంట్రన్స్ ఉంటుంది, ఎన్ఎంఎస్ అనేసి national means merit scholarship అనేసి ఉంటుంది.
scholarship
ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు నాకైతే చాలామంది మీరు చెప్పినట్టు ప్రైవేట్ స్కూల్ కాలేజ్ కోసమే చెప్పారు తప్ప ఇంతవరకు ఎవరు గవర్నమెంట్ కాలేజ్ కోసం ఇలా విలేజ్ వచ్చి ఎవరు చెప్పలేదు. దానికి మీరు నేను మీరు అప్రిషియేట్ చేస్తున్నాను. అది ఒకసారి అర్థం చేసుకుని అందరూ దీనిపైన అవగాహన చేసుకుని వినండి.
ఇంకో
ప్రైవేట్ అయితే మీ మళ్ళీ ఆరు మార్కులు చెప్పిన
అంతే అంతే. అయ్యా పెద్దలు ఎవరైనా ఒక్కరు మాట్లాడితే మరింత ప్రోత్సాహంగా ఉంటది. దయచేసి పెద్దలు ఎవరైనా మరొకరు మాట్లాడితే మీరు రండి రండి, అలా కూర్చొని మాట్లాడదాం, ఏముంది.
ఎవరు మాట్లాడండి పర్లే.
మీ పేరేంటి? కూర్చోండి, ఇటు తీయండి, పర్లేదు. ఏం పేరు మీ పేరు? జయరావు అండి. జయరావు. అయితే మీరు ఎక్కడ చదువుకున్నారు? ఎంతవరకు చదువుకున్నారు?
నేను టెన్త్ వరకు చదువుకున్నానండి.
కొత్తపల్లి, కొత్తపల్లి
టెన్త్ వరకు చదువుకున్నారు. టెన్త్ పాస్ అయిపోయారు.
టెన్త్ వరకు పోయింది అప్పుడు.
అర్రే, ఇక్కడ ఎంతమంది పాస్ అయ్యారు? టెన్త్ చేయలేదండి.
ఇక్కడ కొత్తపల్లి చదువుకున్నామండి.
అందరూ కొత్తపల్లి, బయటికి అంత కొత్తపల్లి.
యాభై వయసు దాటిన వాళ్ళు,
వాళ్ళకేమండి లక్ష్మణరావు గణపతి మాట్లాడండి.
యాభై వయసు దాటిన వాళ్ళు టెన్త్ ఎంత పాస్ అయ్యారో చూద్దాం.
మీ
చదవలేదు. పోనీ నలభై వయసు దాటిన వాళ్ళు ఎంతమంది పాస్ అయ్యారు ఇక్కడ? మేడం గారు పాస్ అయ్యారు. ఇంకా ఇంకెవరండి? గ్రేట్ అండి. అప్పట్లో పాస్ అవడం మామూలు విషయం కాదు, మాకు తెలుసు.
టీచర్గా రామేశ్వరంలో చేస్తాను.
చేస్తున్నారా? ఆహా, సంతోషం. ఆ ప్రభుత్వ పాఠశాలకు వచ్చేసరికి ఏంటంటే మనకి చర్చ్ కూడా ఎలాగైపోతుందంటే, ఏ బాగా చెప్పరు, ఏ ఉపాధ్యాయులు నిర్లక్ష్యం, అబ్బా గొప్ప ఒళ్ళు అంగదాలకి, ఇలాంటి మాటలు బాగా వింటుంటామమ్మా. అయితే ఇవేంటంటే కొంత ప్రచారం అయి చెడు ప్రచారం. ఒకప్పుడేమో అలాగ ఉండేదేమో, మేము పుట్టక ముందు మాకు తెలియదు కదా, అంత అనుభవం లేదు. అవి పక్కన పెడితే డైలీ స్కూల్కి వస్తున్నారు నాలుగు వరకు, వాళ్ళ బెస్ట్ వాళ్ళు చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఒకరిద్దరు మినహాయించి పక్కన పెట్టేద్దాం.
అసలు మీ డ్యూటీ ఇది కాదు, కానీ మీరు ఒక ఒక సోషల్ సర్వీస్ చేస్తున్నారు.
అవును, అదే అదే
మిమ్మల్ని మీరు అభినందించాలి ఈ విషయంలో. మీ డ్యూటీ ఇది కాదు, మీ మీ ఇదే కాదు.
అదే
మీలాగా అందరూ ఆలోచించి ప్రతి ఒక్క విలేజ్ని మనం మార్చగలిగితే, మాట్లాడితే ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయగలిగితే కంపల్సరీగా మన గవర్నమెంట్ స్కూల్ సైడ్ వాళ్ళకి ఇంపార్టెన్స్ చెప్పాలా.
అవును, లేదు లేదు, అవును. ఎంఈఓ గారు వచ్చారా?
రామేశ్వరు వచ్చారు స్కూల్కి. మా పిల్లలు చదువులు పెట్టి చూసి వెంటనే స్కూల్కి ఇచ్చారు సార్ మాకు.
ఆహా,
మీరు వెంటనే స్కూల్లో పెట్టండి అమ్మా, మరి స్కూల్లో పెట్టండి, అంగన్వాడిలో వద్దు అనేసి పిల్లలతో అన్నీ చెప్పించుకున్నారు,
ఫ్యాంటాస్టిక్, సూపర్.
నాకు తెలిసిన అందరికీ నేను ఇదే చెప్తాను.
చేశారు.
నాన్న ఒకసారి ఒకసారి బండి డిక్కీలో ఇంకొక చిన్న మైక్ ఉంటుంది, తీ నాన్న. Thank you. సంవత్సరాలు పూర్తయింది, ఐదో సంవత్సరం. మా కొత్తపల్లి బా గవర్నమెంట్ బడిలోనే వేస్తున్నాను పెద్ద అబ్బాయికి. ఇప్పుడు వరకు అంగన్వాడీకి వెళ్తున్నాడు అమ్మా.
ఎక్కడ సార్? వన్నా
వన్ అంగన్వాడీ వన్ శోభా గారు ఉన్నారు అక్కడ, భారతి.
శోభారా అదే మన భారతి భారతీ సెంటర్ ఉన్నారు.
అయితే ఒక విషయం నేను చెప్పాలి ఏంటంటే, నేను మా అబ్బాయిని పంపించేటప్పటికి ఇద్దరే ఉండేవాళ్ళు.
ఇప్పుడు నేను పంపించడం కొంచెం అది ప్రోత్సాహం వచ్చిందో లేకపోతే ఏమో తెలియదు, కానీ పదమూడు మంది పిల్లలు అంగన్వాడీలో ఉన్నారు. చాలా బాగా చెప్తున్నారు, చాలా బాగా చూసుకుంటున్నారు, భోజనం చక్కగా పెడుతున్నారు. నాకు తెలిసి మీరు కూడా అదే మెటీరియల్ అంతే చక్కగా వండుతున్నారు అనుకుంటున్నాను.
సార్ మళ్ళీ ఈ వేళ నుండి త్రీ డేస్ కాలేజీలో చేస్తారు సార్ మొన్న.
సో ఒంటి పూటలు చేస్తారు కదమ్మా ఇప్పుడు. సో అంగన్వాడీలు చాలా బాగున్నాయి, ఎల్కేజీలు యూకేజీలు చేసుకోవచ్చు అక్కడ. శంకర్రావు గారు గుడివాడ నుంచి కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలకి హై స్కూల్ పిల్లల్ని గుడివాడ నుంచి, అంటే మధ్యదారిలో రామేశ్వరం పిల్లలు కూడా ఎక్కుతారా?
ఎక్కుతారు ఎవరో ఒకరు,
మొత్తం ఎంతమంది పిల్లల్ని తీసుకెళ్తున్నారు?
ఓ పన్నెండు మంది
పన్నెండు మంది. దాని నువ్వు పట్టుకో, ఆయనకి పెడతా ఉండు. సో మొత్తం పన్నెండు మంది పిల్లల్ని తీసుకెళ్తున్నారు, అంటే అన్ని ఊర్లు కలిపి, ఇక్కడ నుంచి అక్కడ నుంచి.
అన్ని ఊర్లు. ఇక్కడ నుంచి చంద్రసాన, గుడివాడ, రామేశ్వరం.
ఆహా. ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా తీసుకెళ్తున్నారు?
ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది చిన్న.
రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. అయితే మరి మీకు అంటే పైసల పరంగా, మనీ పరంగా, ఎందుకంటే ఇది ముఖ్యం, ఆర్థిక పరంగా పర్వాలేదా చాలినంత?
అంటే వాళ్ళు ఏంటన్నారంటే మరి స్కూలు డెవలప్మెంట్ అవ్వాలి కాబట్టి నువ్వు మాకు కొద్దిగా కనిపెట్టు అనేసి మాట్లాడారు.
పోన్లండి.
సరేలేండి, వాళ్ళు నాతో పాటు నేను ఎంతమంది సాయం చేస్తానులేండి
ఇది కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని
మీది ఓన్గా గుడివాడే.
చేస్తాను.
ఆహా, చాలా మంచిదండి.
ఆ కొరనపేట residency, Korannapeta native place.
యాక్చువల్గా
ఇప్పుడు ఎక్కడ ఉండిపోతుంది?
Native place,
ఇక్కడే ఇక్కడే
అచ్చా, అంటే నాకు తెలుసు, అంటే ప్రైవేట్ స్కూల్లో మనకు అంత దొరికినట్టు ఉండదు.
గుడివాడే లేదు.
సో ఎంతో కొంత మన ఇంట్రెస్ట్ నాకు తెలిసి రిక్వెస్ట్ చేస్తున్నారు టీచర్లు.
కాకపోతే
ఫస్ట్లోనైతే మన హై స్కూల్లోనే ఎవరైతే డెవలప్ అయ్యి ఉద్యోగాలు పెద్ద పెద్ద చేసిన వాళ్ళు వాళ్ళు డొనేషన్ పంపించేవాళ్ళు. ఆ డొనేషన్ మీద సోమేశ్వర మాస్టర్ ఇచ్చేవాళ్ళు. ఆయన ఎప్పుడైతే రిటైర్ అయిపోయాడో మరి మేనేజ్ చేయలేక ఇప్పుడు టీచర్లే వాళ్ళు తోచినంత పది మంది ఐదు మంది ఉన్నారు.
వీళ్ళు మేనేజ్ చేయలేకపోయారు, వీళ్ళు ఎంత మేనేజ్ నడపలేకపోయారు, ఫామ్ చేయలేకపోయారు.
మనిషి ఐదు వందలు ఆరు వందలు వేసుకొని స్కూల్ పిల్లలకి ఎలా తీసుకురావాలి అనే ఒక ఉద్దేశంతో మాస్టర్లు అలా నడిపిస్తున్నారు. కానీ నాలుగు వేలు అయినా ఐదు వేలు ఇచ్చినా సరే మాస్టర్ నా వంతు నేను సాయం చేస్తాను ఎలా తిప్పుతాను అంతే.
Thank you, thank you. నాకు తెలిసి కొత్త హెడ్ మాస్టర్ వస్తారు.
మనకు వాళ్ళు ఇచ్చే డబ్బులు చాలు.
మీరు ఇప్పుడు ఒక సింగిల్గా ఇండివిజువల్గా వచ్చారు, కానీ ఇది ఒక ఉద్యమంగా రావాలి.
అదే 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 అవును.
దీనికి గవర్నమెంటే చొరవ తీసుకోవాలి. ప్రతి ఒక్క స్కూల్ లెవెల్లో మనం మీటింగ్ పెట్టి ఎంఈఓలకి ఎంఈఓలకి డిఈఓలకి ఇన్ఫర్మేషన్ చేస్తే వాళ్ళు
మేము
ప్రతాప్ మాస్టర్ మన కురుడు హై స్కూల్ కానీ స్టార్టింగ్లోన కురుడు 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 అని ఒక పేరు అయిపోయింది మాస్టర్.
అంటే కరెక్టే, కొంత ప్రచారం కూడా.
ప్రతాప్ మాస్టర్ వచ్చినప్పుడు కురుడు కురుడు వీళ్ళు ఇద్దరు
మా పిల్లలు కురుడులో చదివారు సార్. టెన్త్ క్లాస్ చదివేటప్పటికి రాత్రి ఎనిమిది తొమ్మిది టైం అప్పుడు ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేశారనమాట, పిల్లలు చదువుతానరా, టీవీ చూస్తానరా ఏటని.
ఇద్దరు ఇద్దరు toppers, eight hundred plus intermediate marks.
దాన్ని పట్టించి అలాగా కురుడు మీద మాకు ఎక్కువ అవగాహన ఉంది. అది
అంటే ఒక ఇంప్రెషన్ పడుతుంది స్కూల్ మీద, మంచి ప్రభావం, మంచి అభిప్రాయం కలుగుతుంది.
సో
వాళ్ళిద్దరు కూడా
టీచర్లు రాత్రులు వచ్చి చూడడం కానీ.
మాస్టరు మాస్టరు
మా పిల్లలు ఇద్దరు కూడా మా సిక్స్త్ నుంచి కూడా టెన్త్ వరకు కురుడులే.
వాళ్ళిద్దరు
ఇప్పుడు ఈ రోజుకి కూడా మాకు అంత ఈ గవర్నమెంట్ స్కూల్ చదివే, ప్రైవేట్ స్కూల్ చదివిన పిల్లలు కూడా మా పిల్లలు చదివి.
అబ్బా అసలు శభాష్.
తెలుసు, ఇద్దరు eight hundred plus ఇంటర్మీడియట్ మార్కులు
అంటే ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాల ఏదైనా పక్కన పెడితే
మేము మా ఊరు నుండి గుడివాడలో ఉన్న స్కూల్ నుంచి ఇప్పుడు మా బాబు ఎంసీఏ చేస్తున్నాడు.
అబ్బా
ఇప్పుడు వరకు మనకు ఒక్క రిమార్క్ రాలేదు. మేము మొత్తం గవర్నమెంట్ స్కూల్లో చదివించుకెళ్ళాం.
సూపర్. అసలు ఇంకే అసలు ఇలాంటివి అంటే తెలివితేటలు, అంటే ఎంత తెలివిగా ప్రదర్శించాలో మనకి ఇలాంటి వ్యక్తులను చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టేసి
మేము కూడా చదివాం. మేము కొత్తపల్లి ముప్పై సంవత్సరాల కిందట మేము చదివాం. అప్పుడు టీచర్లు వేరేగా ఉండరు. వాళ్ళ నుంచి మా భవిష్యత్తు పోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా మేము పబ్లిక్ చెప్పుకోగలం.
అదే చెప్తున్నారు ఇప్పుడు, అదే దానికోసమే
మా పిల్లలు ఆ టీచర్ల నుంచి ఇప్పుడు మీదకి వెళ్ళి ఉన్నారు.
అంతే.
అన్నీ చెప్తాము, చేంజ్ మారుతుంది.
మారింది, అంటే చేంజింగ్ అయితే వచ్చింది, చేంజింగ్ వచ్చింది.
సోమేశ్వరం మేసర్ బాగా డెవలప్ చేశారండి,
మారిందయ్యా.
సోమేశ్వరరావు గారు ఉండేటప్పుడు
డెవలప్ బాగా చేశారు.
తర్వాత మీరు కూడా
మీరు
ఎందుకంటే రాత్రి కూడా వచ్చేవాళ్ళు మేసరు,
ఇంత ఉత్సాహంగా వచ్చారంటే మరి మా
ఆ నైట్ వచ్చారు
సార్,
నైట్ వచ్చేవాళ్ళు.
కాదు మా అంటే మెయిన్ ఏంటంటే
ఇప్పుడు మీరు వచ్చారా, ఇది ఒక ఉద్యమంగా రావాలి.
అదే అదే
మాకు విలేజ్లు అంటే పిల్లలు తగ్గిపోయారు. ఇప్పుడు స్కూల్లో మీరు చెప్పారు, మేము చదివితే క్లాస్కి ఎనభై మంది ఉండేవారు.
ఉండేవాళ్ళు.
కానీ ఇప్పుడు తగ్గిపోయారంటే ఎవరు లేరు విలేజ్లో అంటే. ప్రతి వాళ్ళు ఎవరో అప్పుడు మేము చదువు
పిల్లలు లేరండి, పిల్లలు అసలు తక్కువ.
టౌన్లు కొంతమంది వెళ్ళిపోయారు.
మేము చదువుకోక నేను ఎయిత్ క్లాస్ చదివేసి మానేశాను కొత్త పిల్లని. కానీ చదువుకోక ఇక్కడ ఉన్నాను తప్ప ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు బయట.
ఎంత అంత చదువుకొని ఉద్యోగం కోసం.
అందుకే పిల్లలు లేరు ఇప్పుడు ప్రైవేట్ స్కూల్
ఏదో ఒక రకం మీద
సార్ సార్ రెండు నిమిషాలు.
మనం ఉండేటప్పుడు అంతకుముందు
ఇప్పుడే ఇక్కడికి Kothapalli school teacher, English teacher ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తూ ఉన్నారు. స్కూల్ పిల్లలు పదో తరగతి ఎలా చదువుతున్నారు ఏంటి అనేది తనిఖీల కోసం వెళ్తున్నారు.
అదే
సో ఆయన కూడా నమస్తే సార్.
ఫస్ట్లో
గుడివాడలో మన ప్రభుత్వ పాఠశాల ప్రచారం గురించి సార్లు కూడా యాక్చువల్గా ఏంటంటే ఈ మధ్యన గడప గడపకి తిరిగారండి, తిరుగుతూ ఉన్నారు.
వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు.
లేదు, నైట్ వస్తున్నారు.
అయితే ఇప్పుడు ప్రభుత్వ పరీక్షలు అవుతున్నాయి, షెడ్యూల్ టైట్ అనమాట. ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది.
అవును.
ఇంకోటి సార్ వచ్చారు కాబట్టి నాకు గుర్తొచ్చింది, మీరు అందరూ దయచేసి సార్ మహార్యాలీ చేపడుతున్నారు కదా సార్, ఒకటి కానీ రెండు గారి స్కూల్ ఉపాధ్యాయులు పిల్లలు వీళ్ళంతా కలిపి కొంచెం ప్రణాళిక వేసుకొని ఉపాధ్యాయులు మహార్యాలీ చేస్తూ ఉన్నారు.
ఒకటి కానీ రెండు కానీ.
ఏంటి మన ఘనతలు ఏంటి, మన విజయాలు ఏంటి అని చెప్పబోతున్నారు. వాళ్ళకి మనం అందరం ప్రోత్సహించాలి ఆ టైంలో. సో ఇది ఒకటి కోరుకుంటూ సార్ మీరు ఎందుకు వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఒక రెండు నిమిషాలు చెప్తే తెలుసు.
అందరికీ నమస్కారం అండి. మన ఊరు నుండి పిల్లలందరూ కూడా ఎక్కువ మంది ఇక్కడ చదువుతున్నారు మన దగ్గర, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రభుత్వ బడిని బలోపేతం చేయడానికి మన సంతోష్ లాంటి యువకులు ముందుకొచ్చి ప్రభుత్వ బడిని నిలబెట్టడానికి ఎంతో కృషి చేస్తున్నారు. దానికి గాను అంటే ఆయన అంత దమ్ముతో చెప్తున్నాడంటే అక్కడ చెప్పించే బాధ్యత కూడా ఆయన తీసుకుంటారు. కాబట్టి మీకు అటువంటి సందేహం ఏమీ లేదు. మీరు దెబ్బలాడి పోరాటం చేసి మేము అక్కడ జాయిన్ చేస్తున్నాం కాబట్టి మాకు మీరు చదువు మేము ఆశించిన రీతిలో ఎందుకు ఇవ్వట్లేదు అని దెబ్బలాడి మరి చెప్పించుకోవచ్చు. అటువంటి సమస్య ఏమీ లేదు. ప్రభుత్వ బడిలో అంటే మీరు ప్రైవేటు బడి కంటే ప్రభుత్వ బడి ఎందుకు మంచిదంటే, ట్రిపుల్ ఐటీలు దానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అలాగే బట్టి పట్టే వ్యవహారం ఇక్కడ ఉండదు, కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఉంటుంది. అలాగే నిజ జీవితానికి ఇక్కడ నేర్చుకున్నటువంటివి అప్లై చేసేటట్లుగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ బడిలో ఒక్క చదువే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు, non scholastic activities, scholastic activities, co curricular activities అన్నిటినీ కూడాను సమగ్రంగా ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిని తీర్చిదిద్దేటటువంటి సంస్థ ప్రభుత్వ బడి అనమాట. సో చదువు అంటే కేవలం పాస్ అయ్యడం అంటే పరీక్షల్లో పాస్ అవడం కాదు, మనిషిగా పాస్ అవడం. దానికి గాను తీర్చిదిద్దే అత్యుత్తమైనటువంటి సంస్థ ప్రభుత్వ బడి అనమాట. దానికి గాను పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు ఏంటి అనేది మనం అక్కడికి, అలాగే ఉదయం పూట ఫోన్ చేయడం, రాత్రి పది తర్వాత పది తర్వాత ఫోన్ చేయడం, చదువుతున్నారా లేదనేది శ్రద్ధ తీసుకుంటున్నాం అనమాట. సో దానికి సహకరించండి అందరూ. ఎటువంటి సమస్య ఉన్నా అడిగి మరీ చెప్పించుకోండి, అంతేగాని ప్రభుత్వ బడిని చులకన చేసి చూడొద్దు. Okay, thank you.
Sir ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మీరు చేసింది మేము చెప్పుకుంటాం, ఇప్పుడు మేము ఎంత జనం వచ్చామో ఫలానా సార్ వచ్చారు ఇలా చేశారనేసి.
అది మరేంటి అంతే.
సాయిపల్లి కొత్తూరు నుంచి ఆయన పేరు ఏం పేరు,
శ్రీనివాసరావు
పిఎస్ మేసారు ఆయన
పిఎస్
ఫిజికల్ సైన్స్ చెప్తారు కాకర్ల శ్రీనివాసరావు అని చెప్పి
ఇంకొకరు కురుడు నుంచి వచ్చి నైట్ వచ్చి అంత ఇంట్రెస్ట్ చెప్పుకుని ఇప్పుడు నుంచి ఏడు ఎనిమిది సంవత్సరాల కింద మాట ఇప్పుడు నేను చెప్పింది, కానీ ఈ రోజు కూడా మేము చెప్పుకుంటున్నాం ఉదాహరణ.
అవును చెప్పుకోండి అంతే, కరెక్ట్.
అలాగనేది ఇంట్రెస్ట్ చేసి మేము కూడా మాకు కూడా తెలుసు చదివినోడు గవర్నమెంట్ స్కూల్ ఉన్న పిల్లలు చదువుతారు, ప్రైవేట్ స్కూల్లోనే ఎక్కువ ఎక్కువ చెప్పారు
అవును అదే చదువుతారు
దానికి
చెప్పారు
అనేసి అందరికీ
డిఫరెన్స్ చేస్తే
అదే.
తెలుస్తారు. అప్పుడు ఆ రోజుల్లోన మా మీ చదివేటప్పుడు తల్లిదండ్రులకు కూడా తెలియదు. ఇప్పుడు కానీ రాంగ్ అయితే మేము కూడా ఇలా అడగగలం, ఎందుకంటే ఎంతో కొంత చదువుకున్నాం, లావు చదవకపోయినా ఆ రకంగా అవగాహన ఉంది కాబట్టి.
అవునవును అవగాహన
టెన్త్ పోయిన వాళ్ళు కూడా టీచర్లు చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఒక గవర్నమెంట్ స్కూల్లో జాబ్ రావాలంటే ఎంత ఎడ్యుకేషన్ ఉండాలి అది మాకు మాకు తెలుసు సార్, అది తెలుసు.
కరెక్ట్. ఆ క్వాలిఫైడ్ మీకు తెలుసు, ఇక్కడ ఉన్న ప్రతి నాకు తెలుసు. దానికోసం మనం అందరం చదవక్కర్లే,
ఇప్పుడు లక్షలు పెట్టి యాభై వేలు నలభై వేలు ఇచ్చి ఆ పిల్లలు చెప్పించలేరు కదా. ఒక ఇంటర్మీడియట్ పిల్లలకి ఒక ఈ పిల్లలు తెట్టే నడిపించుకున్నారు కాన్వెంట్లు.
అంతే కదా. మరేంటి
ఒక గవర్నమెంట్ స్కూల్లో జాబ్ రావాలంటే ఎంత ఎడ్యుకేషన్ ఉండాలి అది మాకు తెలుసు.
మరేంటి కరెక్ట్ కరెక్ట్.
అంత
సో దయచేసి మనకి ఎందుకు ఇంత గుడివాడలో ఇంత ప్రాధాన్యం ఎందుకంటే నాకు చాలా మంది సంఖ్య ఒకప్పుడు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఉన్న కొద్ది మంది అయినా సరే మా స్వార్థం ఏంటంటే మన కొత్తపల్లి బడికి పంపాల కాబట్టి ఇక్కడికే వస్తున్నారా?
లేదు, అందరూ ఇక్కడికే వస్తున్నారు సార్, వేరే దగ్గరికి ఎక్కడ ఒక్క
ఇంకా బ్రహ్మాండం.
వస్తారు మేస్టర్,
పిల్లలు కూడా వేరే దగ్గర లేరు, అంటే
మా ఊరి నుండి తక్కువ అండి,
ఓహో
మేస్టర్ తక్కువ మంది కాబట్టి ఇక్కడికే
ఎవరు
ఎవరు ఎవరు
వస్తారు.
ఎవరు
ఇక్కడికే వస్తున్నారు.
అందరూ గవర్నమెంట్.
లేరు సార్.
ఇంత ప్రచారం ఇంత ముమ్మరంగా చేస్తున్నాను నా పరంగా నేను రెండు కారణాలు ఉన్నాయి దీనికి. నేను అక్కడ పూర్వ విద్యార్థిని ఒకటి, రెండు ఇదిగో మన ప్రధాన ఉపాధ్యాయుల వారు షణ్ముఖరావు గారు ఇలాంటి ఉపాధ్యాయులు అందరూ నా చేత మొన్న కోఆప్టెడ్ మెంబర్గా పెట్టి ప్రతిజ్ఞ చేయించారు. స్కూల్ అడ్మిషన్ల కోసం నిరంతరం నా శక్తి మేరకు కృషి చేస్తానని నాతోటి వీళ్ళు ప్రతిజ్ఞ చేయించారు. కాబట్టి ఆ బాధ్యత నా మీద ఉంది. ఆ బాధ్యతతోటే ఆ రెండు కారణాల చేతే నేను ఇట్లా చేస్తా ఉన్నాను. అది పక్కన పెడితే ఈరోజు ప్రచారం వన్ ఆఫ్ the successful ప్రచారం సార్ నాకు తెలిసి.
మనకి నాకు రెండు ఊళ్ళల్లో స్పందన వచ్చింది మంచిగా. ఒకటి రామకృష్ణాపురము, రెండు రామేశ్వరం. అంతకు మించి ఎంతో ఆనందకరంగా ఇంతమంది వచ్చి సపోర్ట్గా ఇంతమంది నిల్చొని ఇంత టైం నిల్చొని సమయం వెచ్చినందుకు వెచ్చించినందుకు మనస్ఫూర్తిగా అందరికీ, పెద్దలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, నా అభినందనలు. అలాగే ఆ కోఇన్సిడెంట్ అంటే భగవంతుడి పైనుంచి కలిపాడేమో, కరెక్ట్గా ఆ పాయింట్ మాట్లాడినప్పుడు షణ్ముఖరావు గారే తనిఖీల కోసం కొత్తపల్లి ఊరు వెళ్తుండడం ఉపాధ్యాయ విద్యార్థుల ఇంటికి. సో దయచేసి ఆయన నాలుగు మొక్కలు మొక్కలు చెప్పి ఈ సభను ముగిస్తారని కోరుకుంటున్నాను.
మీ అందరికీ కోరేది ఒకటే, మీరు చేర్పించండి, తేడా వచ్చినప్పుడు మాకు అడగండి, అంతకంటే మేము భరోసా అయితే ఇవ్వలేం అదనమాట. సో అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతారు మీ పిల్లలు, సమస్య ఏం లేదు. వాళ్ళకి ప్రతి క్షణం కూడాను ఫోన్లు చేసి మరి అడుగుతున్నాం పని చేస్తున్నారా లేదా. సెలవుల్లో కూడా వాళ్ళు వర్క్లు కూడాను మాకు వాట్సాప్లో పెట్టినాక వాట్సాప్లో దాన్ని సరి చేయడం కూడా జరుగుతూ ఉంది. మీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకెవరైనా జాయిన్ చేయకపోతే జాయిన్ చేసేటట్లుగా చూడండి ఈ ఏడాది, ఓకేనా? Thank you.
ఒక విషయం అడగొచ్చా?
అడగండి.
అడుగు.
వాట్సాప్ అని పక్కన పెట్టి మొబైల్ కొంచెం దూరంగా పెట్టి మిగతా ట్రై చేసి సెలవులు పాయింట్ ఒకసారి అందరినీ మీరు మీరు వెళ్తారు కాబట్టి దీన్ని కొంచెం
పెడతాం మ్యాగ్ అంటే సెలవుల్లో సెలవుల్లో అవి దానికి మామూలు టైంలో అంటే మీరు అడిగింది సరైనటువంటిదే. లేదు, ఈ మధ్యన పేరెంట్స్ మీటింగ్ ఉంటది, అప్పుడు వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా చర్చిద్దాం.
మీరు వాళ్ళు చెప్తారు
స్కూల్లో ఉంటుంది పేరెంట్స్ మీటింగ్ ఈ మధ్యన.
ఎక్కువ వైఫై వాడతారయ్యా.
మానిటరింగ్ పర్పస్ తప్పదు, కొన్ని కొన్ని కొన్ని
కొన్ని సందర్భాల్లో తప్పదు అది,
ఎందుకంటే ఫిజికల్గా మనం ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క విద్యార్థిని అడగలేము.
అది అది అందుకు దాన్ని లిమిటెడ్గా మనం లిమిటెడ్ రోజుకు ఒక పావు గంట సేపు అంటే న్యూస్ ఉంది, ప్రతిరోజు న్యూస్ మొబైల్లోనే పెడతాం. అలాగే ఒక కొత్త పదాలు ఉన్నాయి, లెర్న్ వర్డ్ డే ఉంది, ప్రతిరోజు అందులో మనం వాట్సాప్లోనే
ట్యాబ్లో
మరి మరి
పెట్టాలి.
ట్యాబ్లు ఇచ్చారు మేస్టారు.
కరోనా టైంలో అన్ని ఆన్లైన్ క్లాస్ అయ్యాయి కదా, మరి తప్పదు కొన్ని కొన్ని పరిస్థితులు అవదు.
అది అది కాబట్టి లిమిటెడ్గా.
ఇప్పుడు టెక్నాలజీ వినియోగించాలి Limited.
Limited.
Okay, anyway thank you one and all.
Thank you thank you thank you పెద్దలందరికీ, గుడివాడ వాస్తవులందరికీ thank you thank you.